ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్యకు భూములు, పశువులు చాలానే ఉండేవి. కానీ అతని మనసులో ఎప్పుడూ అసంతృప్తి. నా పొలం చిన్నది, పంట ఎక్కువ రావట్లేదు, మరికొంత సంపాదిస్తేనే సుఖంగా బతకగలనని తరచూ అనుకునేవాడు. ఒకరోజు పొలంలో పని చేస్తూ ఉండగా ఎదురుగా ఒక వృద్ధ సన్యాసి వచ్చాడు. రామయ్య ఆయనకు నీళ్లు ఇచ్చి కొంత సేద తీరమన్నాడు. ఆ సన్యాసి చిరునవ్వుతో, నీవెందుకు ఇంతగా ఆలోచిస్తున్నావని అడిగాడు. రామయ్య తన మనసులో ఉన్న కోరికలన్నీ వివరంగా చెప్పాడు. సన్యాసి నవ్వి, నిజమైన ధనం నీ దగ్గరే ఉంది, కానీ నువ్వు గుర్తించట్లేదు అన్నాడు. రామయ్య ఆశ్చర్యపోయి, అది ఎక్కడుంది స్వామి అని అడిగాడు. సన్యాసి దగ్గరలో ఆడుకుంటున్న పిల్లలు చూపించి, వీళ్ళు నీ పిల్లలు కదా, వాళ్ళ ముఖాల్లో ఆనందమే నీ సంపద. నీ భార్య, నీ ఇల్లు, నీ ఆరోగ్యం ఇవన్నీ కలిస్తే నిజమైన ధనం. బంగారం, డబ్బు ఇవి వస్తాయి పోతాయి, కానీ నీ కుటుంబం, నీ మంచి మనసు ఎప్పటికీ నీతోనే ఉంటాయి అని చెప్పాడు. ఆ మాటలు రామయ్య మనసుకి తాకాయి. ఇంటికి వెళ్ళి పిల్లలతో కలిసి ఆడుకున్నాడు. భార్యతో మాట్లాడి ఆమె కష్టాలను గుర్తించాడు. అప్పటి నుంచి డబ్బు గురించి కాకుండా కుటుంబం సంతోషంగా ఉండేలా చూసుకున్నాడు. కొన్ని రోజులకు రామయ్య పొలంలో పంట బాగా వచ్చింది. కానీ అతను గర్వపడలేదు. తన పొరుగు వారికి, పేదవారికి పంట పంచిపెట్టాడు. ఆ ఆనందం చూసి గ్రామస్తులు, రామయ్య మారిపోయాడు, ఇప్పుడు అతను నిజమైన ధనవంతుడు అని అన్నారు. రామయ్య అర్థం చేసుకున్నాడు, నిజమైన ధనం అంటే డబ్బు కాదు, మనం పంచుకున్న ప్రేమ, సంతోషమే అని. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.